హలో అండి అందరికీ. ఈరోజు ఉసిరికాయలు పచ్చిమిరపకాయలతోటి రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపెడుతున్నాము. మేము పచ్చడి కొరకు ఇరవై ఉసిరికాయలను తీసుకున్నామండి. నీట్గా క్లీన్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని ఆరిన తర్వాత పచ్చడి అనేది పెడుతున్నామండి. మీరు ఎప్పుడు పచ్చడి పెట్టినా సరేనండి, గుర్తుంచుకోండి, తడి లేకుండా చూసుకొని పచ్చడి పెడితే పచ్చడి అనేది నిలువ ఉంటుందండి. ఇప్పుడు ఉసిరికాయలకు అన్నిటి ఘాట్లు పెట్టుకొని పక్కకు పెట్టుకున్నాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ స్పూన్ అంత మెంతులు, స్పూన్ అంత జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చల్లారిన తర్వాత రోట్లో వేసుకొని నూరుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మీరు ఎన్ని ఉసిరికాయలు తీసుకుంటారో దాని తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు అనేవి తీసుకోండి. మేము ఇరవై ఉసిరికాయలకి సరిపడంత పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఉసిరికాయలు కూడా వేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు రోట్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని నూరుకుందామండి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ అయితే మేము ఎంతమంది ఉన్నా సరేనండి, రెండు రోజులకు సరిపడేంత కొంచెం కారము ఎక్కువ వేసి పచ్చళ్ళు అయితే భలే నూరేదండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసి పచ్చడి వేసి మాకు తినిపిస్తుంటే నాలుగు ముద్దలు ఎక్కువగా తినేవాళ్ళమండి. మీరు కూడా అలానే తినారా? తింటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు పొడి నూరుకున్నాం కదండి. ఇప్పుడు రోట్లో పచ్చిమిరపకాయలు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, పసుపు వేసుకొని నూరుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. పచ్చడికి ఎల్లిగడ్డ ఎక్కువ పడుతుందండి. ఎల్లిగడ్డ కొంచెం ఎక్కువనే వేసుకొని నూరుకోండి. నూరుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మరి ఈ పచ్చడికి తాలింపు లేకపోతే ఎలా చెప్పండి అండి. తాలింపుతోటి టేస్ట్ అనేది వేరే లెవెల్లో పెరుగుతుందండి. ఆయిల్కు కొంచెం ఎక్కువ పడుతుందండి తాలింపుకు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ముందుగా నూరుకున్న ఎల్లిగడ్డ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ భలే ఉంటుందండి. పక్కింటికి కూడా ఈ తాలింపు వాసన అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా అండి. మీరు ఎప్పుడైనా గమనించారా? నేనైతే చాలాసార్లు గమనించానండి. ఇప్పుడు కారం కూడా వేసుకొని ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉసిరికాయలను కూడా వేసుకొని రెండు నిమిషాలు కలుపుకొని ఆవపొడి కూడా వేసుకొని రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని నిమ్మరసము వేసుకొని కలుపుకుందామండి. పచ్చడి అనేది రెడీ అవుతుంది. వీడియో చూసారా అండి? నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి.